TELUGU TITANS TELUGU TITANS ని ఎంతగానో ట్రోల్ చేయాలో అంతగానో ట్రోల్ చేశారు. ఈ తెలుగు టైటన్స్ కి ఈసారి కప్పు కొట్టడం సాధ్యమే కాదన్నారు. మొన్న రీసెంట్ గా ఒక మ్యాచ్ బెంగాల్ వారియర్స్ తో ఓడిపోగానే తెలుగు టైటన్స్ ఫామ్ లోకి కోల్పోయింది. ఇక ఫామ్ లోకి రావడం తెలుగు టైటన్స్ తోటి తరం కాదన్నారు. ఎంతగా ట్రోల్ చేయాలో అంతగా ట్రోల్ చేశారు తెలుగు టైటన్స్ టీమ్ ని. బట్ నెక్స్ట్ మ్యాచ్ లో తెలుగు టైటన్స్ తమ సత్తా ఏందో చూపెట్టిర్రు. పునేరి పల్టన్స్ ని మట్టు పెట్టేసింది. అద్భుతంగా ఆడింది మన తెలుగు టైటన్స్. రైడింగ్ లో మాత్రం యథావిధిగా భరత్ కూడా విధ్వంసమే చేశాడు. దానికి తోడు మన విజయ్ మాలిక్ కూడా తోడయ్యాడు. విజయ్ మాలిక్ అద్భుతంగా ఆడాడు. భరత్ కూడా అద్భుతంగా ఆడాడు. ఇక ఓవరాల్ టీమ్ పర్ఫార్మెన్స్ తో పునేరి పల్టన్స్ తో మన తెలుగు టైటన్స్ ఘన విజయం సాధించింది. మన తెలుగు టైటన్స్ అలా గెలవడం చూసి హేటర్స్ చాలా కుళ్ళుకుంటున్నారు. ఈసారి ఏది ఏమైనా మన తెలుగు టైటన్స్ పీకేఎల్ ట్రోఫీ కొట్టడం ఖాయమే అనిపిస్తుంది. ఎందుకంటే పీకేఎల్ ట్రోఫీ కోసం మన తెలుగు టైటన్స్ ఎన్నో ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తుంది. మనం తెలుగు వాళ్ళమే తెలుగు టీం కి సపోర్ట్ చేయకపోతే ఇంకో వాళ్ళు సపోర్ట్ చేస్తారు, లేదా బెంగళూరు వాళ్ళు సపోర్ట్ చేస్తారా, లేదా గుజరాత్ వాళ్ళు సపోర్ట్ చేస్తారా? మన తెలుగు పీపుల్స్ మన తెలుగు టైటన్స్ కి సపోర్ట్ చేయాలి. ఏ మాటకి ఆ మాట. భరత్ కూడా రైడింగ్ లో ప్రతి మ్యాచ్ లో విధ్వంసమే చేస్తున్నాడు. ప్రతి ఒక్క మ్యాచ్ లో అంటే ప్రతి ఒక్క మ్యాచ్ లో ఈ సీజన్ లో భరత్ కూడా పిక్ ఫామ్ లోనే ఉన్నాడని చెప్తున్నా. రైడింగ్ కి వెళ్తున్నాడు, పాయింట్ తీసుకొని వస్తున్నాడు. అపోజిషన్ డిఫెండర్లకి వణుకు పుట్టిస్తున్నాడు మన భరత్ కూడా. అలాంటి భరత్ కూడా మన తెలుగు టైటన్స్ కి దొరకడం మన అదృష్టం. యాజ్ ఏ కెప్టెన్ గా విజయ్ మాలిక్ కూడా అద్భుతంగా ఆడుతున్నాడు. ఓవరాల్ టీమ్ పర్ఫార్మెన్స్ తో ఈసారి మన తెలుగు టైటన్స్ పీకేఎల్ ట్రోఫీ కొట్టాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఒక మన తెలుగు వాళ్ళగా మన తెలుగు టైటన్స్ కి సపోర్ట్ చేయాలి. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి, అలాగే వీడియోకి లైక్ చేయండి.